రాష్ట్రంలోని పేదల ఇళ్లు కూల్చడానికి ప్రజలకు మిమ్మల్ని ఎన్నుకోలేదని, నిర్మాణాత్మకమైన పనులు చేయడానికని మాజీ మంత్రి కేటీఆర్ తెలిపారు. మహాత్మాగాంధీ 150వ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో గాంధీ చిత్రపటానికి ఆయన నివాళులర్పించారు. బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తున్న తీరు మార్చుకోవాలని కేటీఆర్ సూచించారు. గాంధీ జయంతి రోజైనా వివేకంతో ఆలోచించి బుల్డోజర్ రాజకీయాన్ని నియంత్రించాలని కోరారు.
మిమ్మల్ని ప్రజలు గెలిపించింది నిర్మాణాత్మకమైన పనులు చేయమని, మంచి పనులు చేయమని. రైతు బంధు 10,000 అంటే మీరు 15,000 అన్నారు, ఆ పని చేయమని. 2,000 పెన్షన్ 4,000 చేయమని, పేదవాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకోమని కేసీఆర్ గారు 2.5 లక్షల ఇండ్లు కడితే మీరు 5 లక్షల ఇండ్లు కట్టమని మీకు ఓటేసినారు తప్ప ఇండ్లు కూలగొట్టమని కాదు, అక్కరలేని ఖర్చులు పెట్టమని కాదు, ఇంకోటని కాదు. అందుకే సమాజంలోని అత్యంత బలహీనమైన వర్గం పట్ల మీరు కర్కశంగా ప్రవర్తిస్తున్న వైఖరి గాంధీ జయంతి రోజన్నా పునరాలోచించుకోవాలని, తప్పకుండా సంస్కారవంతంగా మరి పైన ఉన్న గాంధీలు కూడా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ కూడా ఆలోచించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. పేదల పట్ల మీరు అనుసరిస్తున్న వైఖరి మొత్తం రాష్ట్రం, మొత్తం దేశం గమనిస్తా ఉంది. ఈ బుల్డోజర్ రాజ్యం ఏదైతే మీరు ఈ రోజు తీసుకొచ్చారో, ఈ మహాత్మా గాంధీ జయంతి రోజన్నా కనీసం వివేకంతో, విచక్షణతో ఆలోచించి మరి ఇకనైనా మీ వైఖరి మార్చుకొని మానవత్వంతో ముందడుగేయాలని కోరుతాం.